కొందరు ఇళ్లల్లో, షాపుల్లో, దుకాణాల్లో చొరబడి విలువైన వస్తువులు దొంగిలిస్తున్నారు. అడ్డు వచ్చే మహిళలపై, పిల్లలపై దాడులకు తెగబడుతున్నారు. కొందరు మహిళలు మాత్రం తెగువ చూపి ఆ దొంగలను పట్టుకుంటున్నారు. నేటి కాలంలో అక్రమంగా సులువుగా డబ్బులు సంపాదించాలనే వారి సంఖ్య బాగా పెరిగిపోయింది. ఈ క్రమంలోనే కొందరు ఇళ్లల్లో, షాపుల్లో, దుకాణాల్లో చొరబడి విలువైన వస్తువులను దొంగిలిస్తున్నారు. అడ్డు వచ్చే మహిళలపై, పిల్లలపై దాడులకు తెగబడుతున్నారు. అంతేకాదు, మరికొన్ని సందర్భాల్లో హత్య చేసేందుకు కూడా వెనుకడుగు వేయడం లేదు. అందుకే చాలా మంది మహిళలు ఒంటరిగా పడుకునేందుకు భయపడుతుంటారు. ఇక దొంగలు వచ్చారంటే భయంతో బయటకు పరుగులు తీస్తుంటారు. అయితే ఓ మహిళ చూపిన తెగువ ఎంతో మంది ఆడవారికి స్ఫూర్తి అని చెప్పాలి. అర్ధరాత్రి ఇంట్లోకి చొరబడిన దొంగలను తెలివితో ఆ మహిళ పోలీసులకు పట్టించింది. ఈ ఘటన కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. కర్నూలు జిల్లా ఆలూరు పట్టణంలోని మర్రిస్వామి కాలనీలో ఉరుకుందమ్మ అనే మహిళ తన కుటుంబంతో కలిసి నివాసం ఉంటోంది. స్థానికంగా పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. బుధవారం అర్ధరాత్రి ఊహించని ఘటన ఎదురవ్వడంతో ఆమె షాకుకు గురయ్యారు. అయితే వెంటనే తేరుకొని దొంగలకు బుద్ధి చెప్పింది. బుధవారం అర్ధరాత్రి ఉరుకుందమ్మ ఇంట్లో చోరీ జరిగింది. మఠం కాలనీకి చెందిన ఈ ఉరుకుందమ్మ తన ఇంటికి తాళం వేసి బయట మంచంపై నిద్రిస్తున్నారు. ఇక అర్ధరాత్రి సమయంలో ఆ మహిళ ఇంటి తాళం పగులగొట్టిన ఇద్దరు దొంగలు లోపలికి ప్రవేశించారు. అలా దొంగలు తన ఇంట్లోకి వెళ్లడాన్ని ఆ మహిళ గమనించింది. తొలుత భయపడిన ఆ మహిళ ఆ తర్వాత ధైర్యం తెచ్చుకుంది. ఎక్కడ గట్టిగా అరిస్తే వాళ్ళు పారిపోతారో అనే ఆలోచనతో సైలెంట్గా ఉంది. ఇదే సమయంలో ఆమె వెంటనే పోలీసులకు ఫోన్ చేసి దొంగలు పడిన విషయాన్ని చెప్పింది. ఇక పోలీసులు వచ్చిన విషయం తెలుసుకున్న దొంగలు పారిపోయేందుకు బయటకు పరుగులు పెట్టారు. అందులో ఒక వ్యక్తిని పోలీసులు, స్థానికులు పట్టుకోగా ప్రజలు దొంగపై దాడి చేశారు. గాయపడిన దొంగను ముందుగా పోలీస్ స్టేషన్కు తరలించారు పోలీసులు. అనంతరం అక్కడి నుంచి చికిత్స కోసం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లినట్లుగా పోలీసులు చెప్పారు. ఇక తన ఇంట్లో జరిగిన చోరీ గురించి ఆ మహిళ కొన్ని విషయాలను తెలిపింది. పారిపోయిన దొంగ తన ఇంట్లో బీరువాలోని 2 లక్షల రూపాయల డబ్బును, 3 తులాల బంగారం ఎత్తుకెళ్లినట్లుగా ఆ మహిళ తెలిపారు. తమకు చిక్కిన దొంగను విచారించి పూర్తి వివరాలు వెల్లడిస్తామని పోలీసులు వెల్లడించారు. మరి ఆ మహిళ చేసిన పనికి స్థానికులు ప్రశంసిస్తున్నారు.